నమస్తే, నేను Chandu. Welcome to M L A Graph. ఇవాల్టి ఎమ్మెల్యే గ్రాఫ్లో మనం చూడబోతున్నటువంటి నియోజకవర్గం సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి జహీరాబాద్ నియోజకవర్గం. అంటే జహీరాబాద్ నియోజకవర్గం కర్ణాటక మహారాష్ట్ర సరిహద్దులను ఆనుకుని ఉంటుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. జహీరాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు కొనింటి మాణిక్రావు. కొనింటి మాణిక్రావు రాజకీయ ప్రస్థానం ఏంటి? ఎన్నికలకి ముందు ప్రజలకి ఆయన ఇచ్చినటువంటి హామీలేంటి? హామీల అమలు దిశగా ఆయన ఏ విధంగా ముందుకు సాగారు? సమస్యలు పరిష్కారం అయ్యాయా లేదా? అదేవిధంగా అసలు నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారు, అదన్నీ కూడా మనం చూద్దాం. బిఫోర్ that, Karnataka Maharashtra సరిహద్దుల్ని ఆనుకుని ఉన్నటువంటి జహీరాబాద్ నియోజకవర్గంలో కొనింటి మాణిక్రావు పాగా వేశారని నేను చెప్తున్నా. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ అభ్యర్థి కొనింటి మాణిక్రావు రెండోసారి గెలిచి ఇక్కడ తిష్టవేశారు. మరి ఆయనకు ఆల్రెడీ సౌమ్యుడు, మృదు స్వభావం అనే పేరుంది. ప్రజల మధ్య ఉండే నాయకుడని కూడా ఆయనకు ఒక గుర్తింపు ఉంది. అలాంటి ఎమ్మెల్యే గ్రామాలపై మరింత పట్టు సాధించారా? అసలు నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉంటున్నారా? ఆయన గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు జహీరాబాద్లో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టారు? ఇంకా ఎలాంటి అభివృద్ధి పనులు చేయాలి? ప్రజా సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే చొరవ చూపిస్తున్నారా లేదా? సమస్యల పరిష్కారంలో అసలు ఎలా స్పందిస్తున్నారు? సెగ్మెంట్కి ఇప్పటి వరకు నియోజకవర్గానికి కావచ్చు నిధులేని తెచ్చారు? జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు పనితీరుపై అసలు అక్కడి ప్రజలు ఏమనుకుంటున్నారో ఇవాళ ఎమ్మెల్యే గ్రాఫ్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, అక్కడి ప్రజలతో మాట్లాడి what is going on there, అక్కడ ఏం జరుగుతోంది, ప్రజలు ఏమనుకుంటున్నారనే వివరాల్ని ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి జహీరాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పాగవేసిందని మనం చెప్పవచ్చు. అయితే ఈ నియోజకవర్గంలో ఐదు మండలాలు పెద్ద విస్తీర్ణం గల ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో పాగవేసింది. అయితే ప్రస్తుత ఎమ్మెల్యే కొనింటి మాణిక్రావు రెండు పర్యాయాలుగా కొనసాగుతున్నారు. అయితే ఈయన ఎన్నికల్లో ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు, ఈ హామీలు నెరవేర్చిరా లేదా, ప్రజలకు దగ్గరుండి అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నారా లేదని మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పుడున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మరి మాణిక్రావు గారు మాణిక్రావు గారు మరి గెలవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చూసుకుంటే మరి స్థానికంగా మరి ఎన్నో డెవలప్మెంట్ కానీ డెవలప్మెంట్ పనులు కానీ, అంతేకాకుండా మరి ఇక్కడ చెడు మంచిదాన్ని కూడా ప్రతిరోజు ఇక్కడనే ఉండి మరి చెడు మంచి చెడులు అన్నీ చూసుకోవడం జరుగుతున్నది. మరి ప్రత్యేకంగా మళ్ళీ ఇక్కడ నిధులు తీసుకురావడం కూడా చాలా పెద్ద ఎత్తున తీసుకొచ్చి మరి డెవలప్మెంట్ చేయడం జరిగింది. అది ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా ఒక రైల్వే బ్రిడ్జి కానివ్వండి, డబల్ బెడ్రూమ్లు కానివ్వండి, డీసీఎంఏ డిసిఎంఎస్ కాంప్లెక్స్ కానివ్వండి, అదేవిధంగా మరి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, ఎమ్మెల్యే గారు మరి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే అయినాక మరొకసారి కూడా అవకాశం ఇక్కడ ఉన్న మరి ప్రజలు మరి కల్పించిండ్రు. ఈ ఏడు ఏడున్నర సంవత్సరాల నుంచి మరి ప్రజాసేవలో ఉన్నాడు ఆయన.
ఇక మనం ఎమ్మెల్యే పనితీరు, ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు అదంతా తెలుసుకోబోయే ముందు జహీరాబాద్ నియోజకవర్గానికి సంబంధించి బ్రీఫ్గా కొంత చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ నేను చెప్పా కర్ణాటక మహారాష్ట్ర సరిహద్దులో ఉండేటువంటి ప్రాంతం అని, అలాంటి ఆ ప్లేస్లో కొనింటి మాణిక్యరావు పాగా వేశారని. అయితే అసలు జహీరాబాద్లో మండలాల పరంగా చూసుకుంటే కనుక ఈ సెగ్మెంట్లో ఐదు మండలాలు ఉన్నాయి. అందులో దాదాపు ఓటర్ల లిస్ట్ కనుక మనం చూసుకుంటే కనుక నియోజకవర్గంలో రెండు లక్షల డెబ్బై వేల ఏడు వందల ఎనభై ఐదు మంది ఓటర్లు ఉంటే ఓవరాల్గా అందులో పురుషుల సంఖ్య లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల ఇరవై మూడు, మహిళా ఓటర్లను చూసుకుంటే కనుక లక్ష ముప్పై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది మంది ఉన్నారు. సో ఓవరాల్గా రెండు లక్షల డెబ్బై వేల ఏడు వందల ఎనభై ఐదు మంది ఓటర్లు అయితే జహీరాబాద్ నియోజకవర్గంలో ఉన్నారు. సో మరి ఈ నియోజకవర్గం గ్రాఫ్ అదేవిధంగా అంటే ఆ ఏదైతే సరౌండింగ్ ప్లేసెస్ అదంతా మనం చూస్తే ఎంతమంది ఓటర్లు ఉన్నారో చూద్దాం చూసాం. అయితే అసలు మండలాలు అని చెప్పాను, ఐదు మండలాలు అని చెప్పాను. ఆ మండలాలు ఎక్కడున్నాయి ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జహీరాబాద్ నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయని చెప్పా. వాటిలో ఒకటి జహీరాబాద్, కోహిర్, న్యాలకల్, ఝరాసంగం, మొగడంపల్లి మండలాలు ఉన్నాయి. మొత్తం నియోజకవర్గంలో ఓటర్ల సంఖ్య మనం చూసాం రెండు లక్షల డెబ్బై వేల ఏడు వందల ఎనభై ఐదు మంది. అందులో పురుషుల ఓటర్లు లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల ఇరవై మూడు మంది ఉంటే మహిళలు ఒక లక్ష ముప్పై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది మంది ఉన్నారు. సో ఓటర్ల పరంగా చూస్తే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ముప్పై ఐదు శాతం మంది అక్కడ మనం గ్రౌండ్ రిపోర్ట్ రిపోర్టర్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఓవరాల్గా ముప్పై ఐదు శాతం మంది ముస్లింలు రాజకీయంగా నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు. కులాల పరంగా చూస్తే ఎస్సీ, మాదిగ, లింగాయత్లు కావచ్చు, వీళ్ళు గణనీయ సంఖ్యలో జహీరాబాద్ నియోజకవర్గంలో ఉన్నారు. ఇది ఓవరాల్గా జహీరాబాద్కి సంబంధించినటువంటి ప్లేస్కి సంబంధించినటువంటి గ్రాఫ్. అయితే ఎన్నికల తీరు ఎలా ఉంది, ఆయన ఎలా గెలిచారు, ఆయన రాజకీయ ప్రస్థానం ఏంటి, అదంతా కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే కనుక జహీరాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు సార్లు ఎన్నికలు జరిగాయి. ఓకే, అయితే పదహారు సార్లు ఎన్నికలు జరిగితే పదమూడు సార్లు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారనే రిపోర్ట్ మన దగ్గర ఉంది. పదహారు సార్లు పదమూడు సార్లు కాంగ్రెస్ అభ్యర్థులదే విజయం, అంటే ఒక మూడు సార్లు మినహా మిగతా పదమూడు సార్లు కూడా కాంగ్రెస్ అక్కడ పాగా వేసింది. అయితే మూడు సార్లు నాన్ కాంగ్రెస్ అభ్యర్థులు ఆ నియోజకవర్గంలో జహీరాబాద్లో విజయం సాధించారు. కేవలం మూడు సార్లు మాత్రమే నాన్ కాంగ్రెస్, మిగతా పదమూడు సార్లు ఓవరాల్ పదహారు సార్లు పదమూడు సార్లు కాంగ్రెస్ విజయం సాధించింది. ఆ పరిణామాలు ఏంటనేది మనం ఒకసారి చూస్తే కనుక ఓవరాల్గా ఇప్పటివరకు పదహారు సార్లు ఎన్నికలు జరిగితే వాటిలో పదమూడు సార్లు కాంగ్రెస్, మిగతా మూడు సార్లు నాన్ కాంగ్రెస్ పక్షమైన టీడీపీ టీడీపీ ఒకసారి, బీఆర్ఎస్లు రెండు సార్లు. ఈ మూడు సార్లు అని చెప్పాను కదా, మూడు సార్లు ఒకసారి టీడీపీ, మిగతా రెండు సార్లు బీఆర్ఎస్లు గెలుపొందాయి. ఏడు సార్లు వరుసగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందిన ఎం బాగారెడ్డి ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించారు. ఇది ఆ ఎన్నికల తీరుకు సంబంధించినటువంటిది ఆ నియోజకవర్గంలో. అయితే రాజకీయ సమీకరణాలు వేగంగా మారాయి ఆ నియోజకవర్గంలో. అసలు ఏం జరిగింది అనేది మనం ఒకసారి చూసుకుంటే కనుక, నేను ఇందాకే చెప్పా, పదహారు సార్లలో పదమూడు సార్లు కాంగ్రెస్ గెలిస్తే ఒకసారి టీడీపీ, రెండు సార్లు బీఆర్ఎస్ గెలిచిందని. సో మరి జహీరాబాద్ని ఎక్కువసార్లు కాంగ్రెస్ గెలిచినప్పటికీ కూడా మారిన రాజకీయ సమీకరణ నేపథ్యంలో కూడా జహీరాబాద్ బీఆర్ఎస్ కోటగా మనం చెప్పుకోవాలి, కంచు కోటగా అని అనొచ్చు. సో అదేవిధంగా బీఆర్ఎస్కు గ్రామ స్థాయిలో కూడా ఒక క్యాడర్ ఏర్పాటైంది. ఎందుకంటే స్టేట్ బైఫర్కేషన్ జరిగినప్పుడు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి అనేది జహీరాబాద్లో ఒక రకంగా అటు కర్ణాటక మహారాష్ట్ర సరిహద్దునున్నా కూడా తెలంగాణ వాదం అనేది బలంగా వెళ్ళింది ప్రజల్లోకి. అది కాక బీఆర్ఎస్ అప్పుడే ఉన్నటువంటి ఏదైతే ఇది ఉందో అది జనాల్లోకి బాగా వెళ్ళి బీఆర్ఎస్కు గ్రామ స్థాయిలో కూడా ఒక క్యాడర్ అనేది ఏర్పాటైంది. సో స్టార్టింగ్ ఫేజ్ ఇప్పుడు జరిగిన రాజకీయ సమీకరణాలు చూసుకుంటే తర్వాత వరుసగా పదహారు సార్లు పదమూడు సార్లు గెలిచినటువంటి కాంగ్రెస్ ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ కోటను బీఆర్ఎస్ బద్దలు కొట్టిందని మనం చెప్పుకోవచ్చు. ఇది అప్పుడు నెలకొన్నటువంటి రాజకీయ రాజకీయ సమీకరణాలు. ఆ వివరాలు ఇప్పుడు మనం ఒకసారి ఇన్ డీటెయిల్గా మనం చూద్దాం. దానికంటే కూడా బిఫోర్ మనం చూసుకుంటే కనుక జహీరాబాద్పై గులాబీ జెండా ఎవరు పాతారు? బీఆర్ఎస్ కోటగా మారిందన్నాను. గ్రామ స్థాయిలో కూడా వాళ్ళు ఒక గ్రౌండ్ వర్క్ చేయడం, ఒక క్యాడర్ ఏర్పాటైందన్నాను కదా. ఆ వ్యక్తి మరెవరో కాదు, జహీరాబాద్పై గులాబీ జెండా పాతినటువంటి వ్యక్తి మాణిక్రావు. సో నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా ఆయన చాలా కృషి చేశారు. అంటే కాంగ్రెస్ పదమూడు సార్లు వచ్చి ప్రజల్లో బలంగా ఉన్న టైంలో కూడా మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో బీఆర్ఎస్ నుంచి ఒక వ్యక్తి వచ్చి సో అక్కడ నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా కృషి చేశారని మనం చెప్పుకోవచ్చు. అందుకే నేను ఆ పదం వాడాను, బీఆర్ఎస్ కోటగా జహీరాబాద్ ఉన్నటువంటి పరిస్థితి. పదహారు సార్లు పదమూడు సార్లు కాంగ్రెస్ గెలిచినా, రెండు సార్లు బీఆర్ఎస్ గెలిచినా, ఒకసారి టీడీపీ గెలిచినా బీఆర్ఎస్ భావజాలం ఎక్కువగా ప్రజల్లో ఉంది అనేది మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక ఆ వివరాలు మనం కొంచెం బ్రీఫ్గా తెలుసుకునే ప్రయత్నం చేస్తే కనుక జహీరాబాద్ ప్రాంతంలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారాయి. కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ప్రస్తుతం బీఆర్ఎస్ కోటగా మారినటువంటి పరిస్థితి. కాంగ్రెస్లో అతిరథ మహారథులుగా ఉన్నటువంటి బాగారెడ్డి, గీతారెడ్డి, ఫరూదుద్దీన్, చంద్రశేఖర్ లాంటి వారు రాజకీయాల్ని శాసించే స్థాయిలో ఉండి కూడా శాసనసభా స్థానాన్ని కాపాడుకోలేకపోయారు. బీఆర్ఎస్కు గ్రామ స్థాయిలో మంచి క్యాడర్ ఉండడంతో పార్టీకి తిరుగులేని శక్తిగా మారింది జహీరాబాద్ నియోజకవర్గం. సో కాంగ్రెస్ బీజేపీలకు నియోజకవర్గంలో బలమైన నాయకులు లేకపోవడంతో ఆ పార్టీలకు మైనస్గా మారింది. ఇక తెలంగాణ ఉద్యమం నుంచి జహీరాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ బలం పెంచుకుని కాంగ్రెస్ కోటను బద్దలు కొట్టిందని చెప్పుకోవాలి. కాంగ్రెస్ కంచుకోటపై బీఆర్ఎస్ జెండా పాతిన ఎమ్మెల్యే మరెవరో కాదు, కొనింటి మాణిక్రావు. నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం, నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కోసం ఆయన కృషి చేస్తూ ఉన్నారు. ఇది రాజకీయ సమీకరణాలు, ఎమ్మెల్యేగా మాణిక్రావు యొక్క బాగా రెండుసార్లు గెలవడం, ఇదంతా కూడా ఇప్పుడు నేను మీకు డీటెయిల్గా చెప్పాను. అయితే మాణిక్యరావు ఎప్పుడు పోటీ చేశారు మొదటిసారిగా?
రెండు వేల ఇరవై మూడులో ఆయన గెలిచినా ఎప్పుడు ఆయన పోటీ చేశారు, ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల పద్దెనిమిదిలో గీతారెడ్డి పోటీ చేయడం జరిగింది. జె గీతారెడ్డి, ఆమెపై బీఆర్ఎస్ తరపున పోటీ చేసినటువంటి మాణిక్రావు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఆగం చంద్రశేఖర్పై మాణిక్రావు విజయం సాధించారు. నేను ముందే చెప్పా, కాంగ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తులు సీనియర్స్ ఉన్నారు, అలానే ఇటు బీఆర్ఎస్లో కూడా కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు, గ్రౌండ్గా గ్రౌండ్ లెవెల్ కూడా క్యాడర్ని ఏర్పాటు చేసుకున్నారని. కానీ వాళ్ళందరినీ కూడా దాటుకుని ఒక రకంగా రెండుసార్లు బీఆర్ఎస్ గెలవడం, అందులో బీఆర్ఎస్ పాగా వేసినటువంటి వ్యక్తే రెండు వేల పద్దెనిమిది తర్వాత రెండు వేల ఇరవై మూడులో కూడా మాణిక్రావు విజయం సాధించారని మనం చెప్పుకోవచ్చు. అవి ఇంకొంచెం డీటెయిల్గా చూస్తే ఎమ్మెల్యేగా కొనింటి మాణిక్రావు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తొలిసారిగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అయితే ఆయన గతంలో ఆర్టీఓగా పనిచేసి రిటైర్ అయ్యారు. ఈ ఇన్ఫర్మేషన్ మనకు తెలుసు. అనంతరం వైఎస్ఆర్సీపీలో చేరి రెండు వేల పద్నాలుగు వరకు కూడా నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసిన ఆయన ఎన్నికల ముందు అప్పటి టీఆర్ఎస్లో చేరడం జరిగింది. అదే టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్గా, ఓకే, తెలంగాణ రాష్ట్ర సమితి భారతీయ రాష్ట్ర సమితిగా కూడా చేంజ్ అయింది. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో జహీరాబాద్ నియోజకవర్గం నుండి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి మాజీ మంత్రి జె గీతారెడ్డి చేతిలో ఓడిపోయారు ఆయన. కానీ మళ్ళీ తిరిగి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి అదే గీతారెడ్డిపై ముప్పై నాలుగు వేల భారీ మెజార్టీతో గెలుపొందారు. ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో గీతారెడ్డిపై పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత అదే గీతారెడ్డిపై రెండు వేల పద్దెనిమిదిలో దాదాపు ముప్పై నాలుగు వేల భారీ మెజార్టీతో గెలుపొందారు. ఇక రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఇక్కడి నుంచి ప్రస్తుత బీఆర్ఎస్ తరపున బరిలోకి దిగినటువంటి కొనింటి మాణిక్రావు తన సమీప అభ్యర్థి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి చెందిన డాక్టర్ ఆగం చంద్రశేఖర్పై పన్నెండు వేల ఏడు వందల తొమ్మిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇది ఆయనకి సంబంధించినటువంటి గెలుపుకి సంబంధించినటువంటి డీటెయిల్స్. అయితే అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే మాణిక్యరావు నియోజకవర్గంలో హామీలు ఏ విధంగా ఇచ్చారు, ప్రజల్లో ఆ హామీల అమలు విషయంలో ఎలాంటి మాటలు అవి వినిపిస్తున్నాయి అనేది మనం చూస్తే కనుక నేను చెప్పాను ఆల్రెడీ, రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఆయన మళ్ళీ గెలవడం, రాష్ట్రంలో అధికారం కోల్పోయింది బీఆర్ఎస్. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినా ఆ నియోజకవర్గంలో జహీరాబాద్లో మాత్రం బీఆర్ఎస్ అభ్యర్థి మాణిక్రావు గెలవడం జరిగింది. నియోజకవర్గంలో ఇక్కడ రాష్ట్రంలో ఆ పార్టీ లేకపోవడంతో కూడా మరి నిధుల విషయంలో కావచ్చు, జరగాల్సిన పనుల విషయంలో కావచ్చు, సమస్యల సాల్వేషన్ విషయంలో కావచ్చు, అధికారంలో పార్టీ లేకపోవడంతో కూడా ఆ జహీరాబాద్ నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడిందని మనం చెప్పుకోవచ్చు.
జహీరాబాద్ పట్టణంలో ఐటీఐ కాలేజ్ లేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా నారింజ ప్రాజెక్ట్ ఉంది. అక్కడ చిన్నపాటి వర్షం కురిస్తే అది నిండిపోయి నీళ్ళన్నీ కర్ణాటకకు, మహారాష్ట్రకు వెళ్ళిపోతూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ రోడ్లు చూడండి, మొత్తము డ్యామేజ్ అయిపోయి ప్రజలు నిత్యం ఏదో చోట ప్రమాదానికి గురై ఇబ్బందులు గురవుతున్నారు. ఈ యొక్క అనేక సమస్యలను, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఎమ్మెల్యే మాణిక్రావు గారు పరిష్కరించే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాం.
రైట్, ఇక ఆ డీటెయిల్స్లోకి వెళితే అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే మాణిక్యరావు అసలు ఎలాంటి హామీలు ఇచ్చారు? నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం తెలిపిన హామీల మాత్రమే ప్రజల ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. దీంతో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో జహీరాబాద్ నియోజకవర్గం నుండి గెలవడం జరిగింది. కానీ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోవడంతో నియోజకవర్గంలో ప్రస్తుతం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం లేదని అక్కడి ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇది ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆరోపణ. గతంలో వారి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రారంభమైన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం మధ్యలోనే ఆపివేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ముస్లిం షాదీఖానా, మినీ హజ్ హౌస్ వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలని చెప్పుకోవచ్చు. ఇవి అంటే కాంగ్రెస్ అడ్డుపడిందనే ఆరోపణలు బీఆర్ఎస్ చేస్తోంది. సో ప్రజలు కూడా ఆ రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలో బీఆర్ఎస్ లేకపోవడంతో కూడా ఇక్కడ జహీరాబాద్లో అభివృద్ధి కుంటుపడింది. సో మరి ఎమ్మెల్యేగా మేము ఆయన గెలిపించాం, మా సమస్యల పరిష్కారం దిశగా ఆయన ఫైట్ చేసి ఏదో విధంగా పోరాడి ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన పాటుపడాలని చెప్పి ప్రజలు చెప్తున్నటువంటి మాట. సో మరి ప్రజల నుంచి ఈ విమర్శ అయితే వచ్చింది. సో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేరు, అధికారం కోల్పోయినప్పుడు వేరు. కానీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ని గెలిపించుకున్నాం కాబట్టి మరి ఆ సమస్యల అమలు దిశలో కూడా ఆయన ఆయన ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది ప్రజలతో, ప్రజలతో ఆయన అందుబాటులో ఆయన ఉంటున్నారా, ప్రజల సమస్యలు వింటున్నారా లేదా అనేటువంటి విషయానికి వస్తే కనుక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా జహీరాబాద్ నియోజకవర్గంలో ప్రజలకు ఆయన ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు ఇంటరాక్షన్ విషయానికి వస్తే. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ ఓడిపోయినటువంటి, అధికారంలో లేకపోయినా కూడా, ప్రభుత్వంలో లేకపోయినా కూడా ఆయన ఆ నియోజకవర్గంలో గెలిచారంటేనే మనకి ఇక్కడ అర్థమవుతుంది మాణిక్యరావు మీద ఉన్నటువంటి నమ్మకం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జహీరాబాద్లో క్యాడర్కు ఉన్నటువంటి క్యాడర్ ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకం. బట్ అది కూడా ఎందుకు పాసిబుల్ అయిందంటే ఆయన ప్రజలతో ఎప్పుడు ఇంటరాక్షన్ అనేది ఉంటుంది, టచ్లో ఉంటారు, ప్రజల మాటలు వింటారు, ప్రజలకు అందుబాటులో ఉంటారు. ముఖ్యంగా ప్రజా సమస్యల పరిష్కారానికి ఆయన కృషి చేస్తారనేది మనకి అక్కడ రీసెర్చ్ చేసినప్పుడు తెలిసినటువంటి అంశం. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నేను చెప్పాను కదా, ఇంటరాక్షన్ విషయంలో ఆయన ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజలకు ఆయన ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటున్నారు. ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక వారి ముందే సంబంధిత అధికారికి ఫోన్ చేస్తారు, సమస్యపై అధికారిని అడిగి పూర్తి వివరాలు సేకరిస్తారు. అలాగే ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా అధికారులు వెంటబడతారని నియోజకవర్గ వాసులు చెప్తున్నారు.
ప్రతి జిల్లా మొత్తం ప్రతి గ్రామానికి ఇరవై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది డెవలప్మెంట్ గురించి, సీసీ రోడ్ల గురించి. అది చిన్న ఊరుండని పెద్ద ఊరుండని ప్రతి గ్రామానికి ఇరవై లక్షలు ఇచ్చిండు. మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో జహీరాబాద్కి వచ్చిండు. ఒక్క రూపాయి కూడా ఒక్క జహీరాబాద్ కాన్స్టిట్యున్సీకి ఇయ్యలే, ఒక విలేజ్కి ఇలా ఒక జహీరాబాద్ మున్సిపాలిటీ కూడా వేయలేడు. జహీరాబాద్ అదే కేసీఆర్ పీరియడ్లో నారాయణఖేడ్కి వచ్చినప్పుడు మున్సిపాలిటీకి ఇచ్చిండు, విలేజ్లకు ఇచ్చిండు, డెవలప్మెంట్ ఫండ్స్ చాలా ఇచ్చిండు. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా ఉండి వచ్చి జహీరాబాద్కి వచ్చి ఒక రూపాయి ఇవ్వకపోవడం అనేది చాలా విడ్డూరకరం. అది ఇది ఇది చాలా ఆలోచించాలి ప్రజలు, జహీరాబాద్ ప్రజలు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు చా అభివృద్ధి గురించి చాలా పాటుపడ్డాడు. అదేవిధంగా మా విలేజ్కి అయితే ఫండ్స్ మెటల్కుంట విలేజ్కు సీసీ రోడ్లు కానీ ఒక స్కూల్ కాంపౌండ్ వాళ్ళ గురించి ఒక కోటి రూపాయల పని కేటాయించడం జరిగింది. ఆయనకు మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారు ఇరవై నాలుగు గంటలు అందరికీ అందుబాటులో ఉండి అభివృద్ధికి పాటుపడుతున్నారు.
ఇది మనకి తెలిసినటువంటి విషయం. మనం ఎప్పుడైతే రీసెర్చ్ చేశామో ఆయన ప్రజలకు అందుబాటులో క్యాంప్ ఆఫీస్లో వాళ్ళ సమస్యలకు సంబంధించి ఫోన్ చేయడం, వివరాలు తెలుసుకోవడం, ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. సో మరి ఆయన పనితీరుకి సంబంధించి కూడా పాజిటివ్గానే ఉంది. ఆయన హామీల అమలు దిశలో రాష్ట్రంలో అధికారంలో లేకపోవడంతో ఆ పార్టీ ఆయన ఏదైనా కొంత అభివృద్ధి కుంటుపడినా కూడా వాళ్ళ మాటలు వింటున్నారు, కనీసం కేర్ తీసుకుంటున్నారు, అవి ఏమైనా సాల్వ్ చేసే ప్రయత్నాలు అయితే ఆయన చేస్తున్నారు కదా అని చెప్పేసి పాజిటివ్గానే ప్రజలు రియాక్ట్ అవుతున్నారు ఆ నియోజకవర్గంలో. అదేవిధంగా అది కాక ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఆయన అక్కడ లోకల్ కాబట్టి అందరినీ కలుపుకుపోయేటువంటి తత్వం కూడా ఉందని చెప్తున్నారు. ఓ ముఖ్యంగా ఆయన పనితీరుకి సంబంధించి ఒక పాజిటివ్ టాక్ వస్తుందని మనం చెప్పాలి. నియోజకవర్గంలో మనం ఒక గ్రౌండ్ రిపోర్ట్ తయారు చేసుకుని గ్రౌండ్ వర్క్ చేస్తే మనకు తెలిసింది ఏంటంటే మాణిక్రావుకి మంచి పేరే ఉంది. ఆయన వింటారు, మా సమస్యలు వింటారు అనేటువంటి మాట ప్రజలు చెప్తున్నారు. సో ముఖ్యంగా ఆయన ఇప్పుడు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేకపోయినా ఏదో విధంగా నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలని ఆయన కృషి చేస్తున్నారు, ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు అనేటువంటిది మనకి తెలిసినటువంటి విషయం. సో ఇక ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాణిక్యరావు పనితీరుపై ఒక పాజిటివ్ టాకే వచ్చిందని చెప్పుకోవాలి. ఆయన స్థానికుడు కాబట్టి అందరినీ కలుపుకుని వెళ్ళే వ్యక్తి కాబట్టి ప్రజల్లో మంచి పేరుందనే చెప్పాలి. ప్రజలకు ఎలాంటి సమస్యలు వచ్చినా వారికి నేనున్నాననేటువంటి విధంగా సహాయం చేసే వ్యక్తిగా వారికి నియోజకవర్గంలో మంచి పేరుంది మాణిక్యరావుకి. అదే మాణిక్యరావు ఎమ్మెల్యేగా రెండు వేల పద్దెనిమిదిలో విజయం సాధించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయనపై ఎలాంటి ఆరోపణలు లేవని కూడా ముఖ్యంగా నియోజకవర్గంలో ప్రజలు అంటున్నారు. వివాదాలకు దూరంగా ఉండడం, నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నారనే అభిప్రాయం వ్యక్తం అవుతోంది. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ అటు ప్రభుత్వానికి ఇటు ఓటు వేసి తనను గెలిపించిన ప్రజలకు వారధిగా ఉంటున్నారు. ముఖ్యంగా ప్రజా సమస్యల పరిష్కారానికి మన కొనింటి మాణిక్యరావు కృషి చేస్తున్నారనేది మనం చెప్పుకోవచ్చు. అయితే ఎమ్మెల్యే అన్నప్పుడు ప్లస్లు మైనస్లు ఉంటాయి కదా. ఇప్పటి వరకు ఎమ్మెల్యే మాణిక్యరావు పనితీరుపై జహీరాబాద్లో పాజిటివ్ టాక్ చూసాం. కొంతమంది నెగిటివ్ టాక్ కూడా ఇస్తున్నారు. మనం రీసెర్చ్ చేసినప్పుడు ఏమవుతుంది అనేది మనం గమనిస్తే ఎమ్మెల్యే మాణిక్యరావు యాక్టివ్గా ఉన్నా అక్కడక్కడ మాత్రం కొన్ని సమస్యలు అలాగే ఉన్నాయని నియోజకవర్గ వాసులు చెప్తున్నారు. అయితే ఎమ్మెల్యే మాణిక్యరావు బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు నెరవేర్చలేదు. అంతేకాకుండా ప్రభుత్వంతో మాట్లాడి నియోజకవర్గ అభివృద్ధికి నిధులు తేవడంలో విఫలమయ్యారంటూ కూడా కొందరు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. ఇది మాణిక్యరావుకు సంబంధించి మనకి వినిపిస్తున్నటువంటి టాక్. పాజిటివ్ టాక్ వస్తున్నా కొంత నెగిటివ్ టాక్ కూడా, ప్రభుత్వంతో ఫైట్ చేసి ఆ పనులు ఏవైతే ఉన్నాయో ఆయన ఇచ్చిన హామీలే మేము నమ్మి ఓట్లేసాం, ఆ హామీల అమలు దిశగా ఆయన ప్రయత్నం చేయాలని కొంతమంది చెప్తున్నారు. అక్కడక్కడ చెప్పాను కదా, ఆల్రెడీ ఆయన యాక్టివ్ ఉన్నా అక్కడక్కడ సమస్యలు ఉన్నాయి. నియోజకవర్గ అభివృద్ధికి నిధులు తేవడంలో ఆయన విఫలమయ్యారు. ఇది జనాల్లో వినిపిస్తున్నటువంటి టాక్.
టూ టైమ్స్ మన మాణిక్రావు గారు గెలిచిండు. గెలిచినాక టూ థౌజండ్ ట్వంటీ ఎయిటీన్లో కూడా ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు మంచినే పని జరిగింది, జరుగు జరుగున్నాయి. ఇంకో इसकी इसकी मिसाल बहुत सारी चीज़ें हैं जो काम हुए सो है। अब जो ट्वेंटी फोर के बाद जो जीत के है साहब, इसमें बहुत सारे लैक ऑफ फंड्स, बहुत सारे काम पेंडिंग हो रहे हैं, कई रोडों के, कई जैसा अब हमारे हज हाउस का काम पेंडिंग है, शादी खाने का काम पेंडिंग है, और हम लोग कई जो रोड्स थे यहाँ पे हाउसिंग बोर्ड के अलावा नए एरियाज़ के जितने भी डेवलपमेंट एरियाज़ हैं उसके वो रोड्स के भी काम बहुत सारे पेंडिंग है साहब। क्या जो है, और एक चीज़ क्या है साहब, ट्वेंटी फोर सेवन ये कैंप ऑफिस जहीराबाद में है, जहीराबाद में अवेलेबल रहते हैं हमेशा। आप हर पांच मंडल के जो भी लोग आते हैं उनकी सेवा में हम लोग हम भी है और साहब भी हमेशा अवेलेबल रहते हैं और हर काम बिल्कुल होता। अब एक चीज़ है, बगैर फंड्स के మనకు ఏం జరగవు, మీకు ఎవ్రీబడి నోస్ that. అయితే ఇప్పుడు ఫండ్స్ లేక అంటే సార్ కూడా టూ త్రీ టైమ్స్ యా చేసిండు, ఇన్ఛార్జ్ మినిస్టర్ సార్ దగ్గర కూడా పోయిండు. మా వినతి ఏంటంటే మాకున్న మా ఊరికి we are the ये एरिया जो है बहुत गोल्ड एरिया है हमारा जहीराबाद, तो बस हम आपसे रिक्वेस्ट कर रहे हैं कि आप कुछ फंड्स हमारे पास आए तो हमारे को बहुत सारे काम पेंडिंग जो भी है वो काम होते हैं और हमारा डेवलपमेंट होता।
రైట్, ప్రజలు ఏమంటున్నారో, ఆయన మైనస్ పాయింట్స్ ఏంటి, what is what అనేది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. మాణిక్రావు పనితీరుపై పాజిటివ్ టాక్ ఉంది, కానీ ఉన్నప్పటికీ కూడా కొంత నెగిటివ్ టాక్ కూడా ఉంది. ఆయన స్థానికుడు కాబట్టి అందరినీ కలుపుకుని వెళ్ళడంలో ఎమ్మెల్యే సక్సెస్ అయ్యారనే అభిప్రాయాన్ని వ్యక్తమవుతోంది నియోజకవర్గంలో మెజార్టీగా. కొంతమందే ఏదో కొంత విమర్శలు చేస్తున్నప్పటికీ కూడా ఓవరాల్గా ఆయన మళ్ళీ గెలిచారంటే మనకు అర్థమవుతుంది. అయితే కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో కూడా ఆయన గెలిచినప్పటికీ జహీరాబాద్కు నిధులు తీసుకురావడంలో ఎమ్మెల్యే ఫెయిల్ అయ్యారు అనేది ఆయన మైనస్ పాయింట్గా మనం ఇవాళ చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యే మాణిక్రావు పనితీరుపై పబ్లిక్ పల్స్ ఏంటో తెలుసుకున్నాం కదా. మొత్తానికి ప్రభుత్వంతో మాట్లాడి నియోజకవర్గానికి నిధులు తెచ్చి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాలని ప్రజలు అంటున్నారు నియోజకవర్గంలో. సో మరి అసలు ఓవరాల్గా ఆ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వారి డిమాండ్స్ ఏంటి, అసలు ఎమ్మెల్యే పనితీరు పట్ల వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారో మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అందిస్తారు.
జహీరాబాద్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొనింటి మాణిక్రావు ఏ ఏదైతే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చడంలో విఫలమయ్యారన్నట్టయితే కొంతమంది ఇక్కడ ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
మొత్తంలో చూసుకున్నట్టయితే జహీరాబాద్లో ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నట్టు, సమస్యలు అయితే పరిష్కరించడంలో ఎమ్మెల్యే ఏమాత్రము స్పందన లేదన్నట్టయితే చాలామంది ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంతమంది పాజిటివ్గా చెప్తున్నారు. అయినప్పటికీ గత పది సంవత్సరాలుగా ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు జరగకపోవడంతో దీనిపైన ప్రత్యేకంగా అయితే రెండు పర్యాయాలుగా కొనసాగుతున్నటువంటి ఎమ్మెల్యే ఇప్పటి వరకు ఆ మున్సిపల్ ఎన్నికలపైన ఎలాంటి స్పందన లేకపోవడంతో మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఏ ఏదైతే సమస్యలు ఉన్నాయో పారిశుద్ధం కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ప్రజల అనేక ఇబ్బందులకు గురి అవుతున్నటువంటి సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ ఈ యొక్క ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే అయితే ఎలాంటి సమస్యలపైన స్పందించడం లేదని అయితే ఇక్కడ జహీరాబాదు ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Camera person Srikanth, Ramu, Prime nine News, Zaheerabad నుంచి.
సో ఇక ఎమ్మెల్యే గ్రాఫ్లో ఎమ్మెల్యే మాణిక్రావుకు సంబంధించి మనం చూసుకుంటే ఆయన హామీలు ఏవైతే ఇచ్చారో ఆ హామీల కోసం ఫైట్ చేయాలి, ప్రభుత్వాన్ని అడగాలి ఏదో విధంగా. ఇప్పటికే కాలం గడిచిపోయింది, ఇంకా మరికొద్ది సమయం ఉంది, ఈలోపు ఆయన హామీల అమలు దిశగా కూడా ఆయన ప్రయత్నం చేయాలని చెప్తున్నారు. గ్రాఫ్ పరంగా చూసుకుంటే మనం ఇస్తున్న గ్రాఫ్ ముఖ్యంగా ఇక్కడ ప్రజలు మెజార్టీగా ఆయనకి పాజిటివ్గానే ఉన్నారు. కానీ రాష్ట్రంలో ప్రభుత్వం వాళ్ళది కాకపోవడంతో, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడంతో కూడా కొద్దిగా డిలే అవుతుంది. అది కూడా వాళ్ళతో మాట్లాడి సమస్యల పరిష్కారం చేయాలని కొంతమంది అంటున్నా కూడా ఓవరాల్గా ఆయనకి ఒక పాజిటివ్ టాకే ప్రజల్లో ఉంది, ప్రజలకు అందుబాటులో ఉంటారనేది మనకు అర్థమవుతుంది. చూశారు కదా, ఇది ఇవాళ MLA Graph. మరో ఎమ్మెల్యే గ్రాఫ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime nine News.